బైబిల్లో ఒక భక్తుడు ఉన్నాడు. ఆయన పేరు మీకు అందరికీ తెలుసు. ఎవరైనా శ్రమల కొలిమిలో కాల్చబడ్డాడు, పుటము వేయబడ్డాడు, కుటుంబంలో వెలివేయబడ్డాడు, స్నేహితుల చేత ఎగతాళి చేయబడ్డాడు, చివరికి తన ఆస్తినంతా కోల్పోయాడు, పిల్లలను కోల్పోయాడు. ఎవరైనా? యోబు భక్తుడు. ఈ యోబు భక్తుడు నిజంగా నీతి కలిగిన వాడు, దైవభక్తి కలిగినటువంటి ఆయన జీవితంలో ఎగతాళి చేయబడినటువంటి జీవితం అయినప్పటికీ సరే, ఎవరైతే తనను ఎగతాళి చేశారో వారి కోసం ప్రార్థన చేశాడు. చూడండి ఆ మాట, యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయం ఎనిమిదో వచనం నుంచి చదువుదాం. కాబట్టి ఏడు ఎడ్లను ఏడు పొట్టేళ్లను మీరు తీసుకొని నా సేవకుడైన యోబు నద్దకు పోయి మీ నిమిత్తము దహనబలి అర్పింపవలెను. అప్పుడు నా సేవకుడైన యోబు మీ నిమిత్తము ప్రార్థన చేయును. మీ అవివేకమును బట్టి మిమ్మల్ని శిక్షింపక ఉండునట్లు నేను అతనిని మాత్రం అంగీకరించెదను. ఎలయనగా నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలకలేదు అన్నాడు. అంటే వారి మాటలు యోబును బాధపెట్టిన మాటలు, అదే సమయంలో దేవుని గురించి కూడా మాకు తెలుసున్నట్టుగా మాట్లాడుతున్నారు. కానీ దేవుడు అన్నాడు, మీరు నన్ను గూర్చి మాట్లాడిన ఏ మాట యుక్తమైనది అంటే ఏ మాట మంచిది మీరు మాట్లాడలేదు. పైకి చూడడానికి దేవుడి మాటలు చెప్పారు, పైకి వినడానికి యోబును గద్దించినట్టుగా ఉంది, కానీ మీరు మాట్లాడిన మాటలు ఒక్కటి నాకు ఇష్టం లేదన్నాడు. అంటే ఆల్మోస్ట్ ఆల్ వీళ్ళు ఎవరిలో భక్తి తెలిసిన భక్తిహీనులే కదా. అయితే ఈ భక్తి తెలిసిన భక్తిహీనులు ఇటు యోబును బాధ పెట్టారు, ఇటు దేవునికి ఆయాసకరమైన జీవితాన్ని బ్రతుకుతూ వారు ఏం చేస్తున్నారంటే దేవుని దగ్గరికి వచ్చి ఏడు ఎడ్లను ఏడు పొట్టేళ్లను తీసుకొని వాళ్ళు వచ్చారు. ఎందుకోసం? దేవునికి దహన బలి అర్పించాలని. అప్పుడు దేవుడు అన్నాడు, మీ దహన బలులు నాకు అవసరం లేదు. ఒకవేళ మీ తరపున మీ తరపున మీ స్నేహితుడు అంటున్నారే, ఎవరినైతే బాధించారో, రోధించారో, ఇబ్బందులు పాలు చేశారో, అవమానం చేశారో, ఆ యోబును బట్టి ఆయన ద్వారా మాత్రం నేనేం చేస్తాను, అంగీకరిస్తానన్నాడు. ఇప్పుడు యోబు గారి దగ్గరికి వచ్చేసారు వాళ్ళు. ఇప్పుడు యోబు ఏం చేయాలా? ఏరా దొరికిపోయినారు లేరా, నా పరిస్థితి బాగలేదని మీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు కదా, ఇప్పుడు సమయం వచ్చింది, నేను చెప్పినట్టు మీరు చేయండి అని వారి మీద ఏం డిమాండ్ చేయలేదు, వారిని బాధ పెట్టలేదు, వారిని ఇబ్బంది పెట్టలేదు. సరే, దేవుని చిత్తంలో వారిని దేవుడిని నడిపించాడు అనుకొని వారి కోసం ఏం చేశాడు చూడండి, తొమ్మిదవ వచనం, యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయం తొమ్మిదవ వచనం. తేమానీయుడైన ఎలీఫజును, సుహీయుడైన బిల్దదును, నయమాతీయుడైన జోఫారును పోయి యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేయగా యెహోవా వారి పక్షమున యోబుని అంగీకరించెను. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను అన్నాడు. హల్లెలూయా. నిజంగా యోబుకు క్షేమస్థితి లేని పరిస్థితిలో క్షేమంగా ఉండి బాధ పెట్టి వేదన చెందించి దేవునికి బలి అర్పించడానికి వెళ్ళినటువంటి ఈ స్నేహితుల యొక్క బలిని దేవుడు కోరుకోలేదు, వారి బలిని అంగీకరించడానికి ఇష్టపడలేదు. కానీ క్షేమ స్థితిలో లేనటువంటి యోబు దగ్గరికి పంపిస్తే, నా బాధ నేనే పడుతున్నాను రా, మీరేంది నాకు దగ్గరికి వచ్చారు, నేనేం ప్రార్థన చేయాలి, ఇంకా ఇంకా ఏం దేవుడు అనేటువంటి ఉద్దేశం యోబు గారు ఏం చేయలేదు. ఆయన ఎన్ని పరిస్థితులున్నా సరేగాక వారి పక్షమున తన స్నేహితుల కొరకు ఏం చేశాడు? ఆయన ప్రార్థన చేస్తే ఆయన ప్రార్థన దేవుడు అంగీకరించాడు. దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుందంటే యోబు నీతిమంతుడని అర్థం చేసుకోవాలి. యోబు దైవభక్తి కలిగి, దైవభీతి కలిగి దేవుని చిత్తానికి తన జీవితాన్ని సమర్పించుకొని ఎప్పటికప్పుడు తన పాపములను దోషములు ఒప్పుకుంటూ ప్రార్థన చేస్తున్న వ్యక్తిగా మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. ప్రార్థన చేస్తున్నామంటే చేస్తున్నాం కాదు, చేసే ప్రార్థనకు ముందుగా మనలో లోపాలు సరిచేసుకోవాలి. మనలో నీతి ఉందా లేదో పరీక్షించుకోవాలి. మనలో దైవభక్తి ఉందా లేదో పరీక్షించుకొని మనం చేయగలిగితే తప్పకుండా తాను ఏర్పరచుకున్న భక్తులు ఆయనకు మొరపెడుతుండగా ఆయన వారికి న్యాయము తీర్చడా అనే మాట తప్పకుండా మన జీవితాల్లో నెరవేరుస్త నెరవేర్చబడుతుంది.